నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కరీంనగర్ లో గల 24వ డివిజన్ అంబేద్కర్ నగర్ లో ఈరోజు మధ్యాహ్నం 12 గంటలకు బాబురావు హోటల్ వద్ద అంగరంగ వైభవంగా క్రిస్మస్ వేడుకలు జరిపారు. ముఖ్య అతిథులుగా సూడా చైర్మన్ శ్రీ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి, మేనేని రోహిత్ రావు, పురమల్ల శ్రీనివాస్, వైద్యుల అంజన్ కుమార్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి క్రిస్టియన్ సోదరి సోదరులకు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు.
Happy, happy Christmas. Merry, Merry Christmas. Happy, happy Christmas. Merry, Merry Christmas. Merry, Merry Christmas. Happy, happy Christmas. Happy, happy Christmas. Merry, Merry Christmas.
తిన్నావా నువ్వు? ఎందుకు?
ఎంతో శుభదినం. పండుగ పర్వదినం పురస్కరించుకొని క్రిస్మస్ వారోత్సవాల కార్యక్రమంలో భాగంగా కరీంనగర్ పట్టణంలోని 24వ డివిజన్లో తంగెళ్ల కిరణ్ గారి ఆధ్వర్యంలో మరి కేక్ కటింగ్ చేయడం జరిగింది. అందులో ఇక్కడ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, కార్యకర్తలు మరియు ఇక్కడ కాలనీ పెద్దలు, వివిధ కులస్తులు మరియు మతస్థులు అందరూ ఏకమై ఈ కేక్ కటింగ్ కార్యక్రమంలో భాగస్వాములైనందుకు వారందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా క్రిస్టియన్ సోదరులు ఎవరున్నా వారందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియపరచుకుంటూ, ఈరోజు ఎంతో అంటే ప్రపంచమంతట్లో ఏకకాలంలో ఒక అతిపెద్ద బ్రహ్మాండమైన పండుగ చేసుకునేది ఈ క్రిస్మస్. ఈ డిసెంబర్ మాసంలో అంతటా ప్రపంచం మొత్తం నిలువెత్తలంత ప్రకారంగా పెద్ద పెద్ద కార్యక్రమాలు చేపట్టుకొని అంగరంగ వైభవంగా సంతోషంగా ఈ కార్యక్రమం చేపట్టుకుంటూ ఉంటారు. ఏదేమైనా ప్రభు చెప్పేది ఒకటే, ఎదుటి వ్యక్తికి సాధ్యమైనంత వరకు సాయం చేయరు కానీ కీడు చేయొద్దని ఒక ఆలోచన, ప్రేమ, అభిమానం, ఆప్యాయత, మంచి భావనలతోటి అందరితోటి సమానంగా సంపూర్ణమైన ప్రేమతోటి పరిపూర్ణమైన ఆలోచనతోటి కలుపుగోలుగా ఉండాలనే ఒక తపనతోటి ఆ ప్రభు చెప్పడం జరిగింది. దానిని ఈరోజు మన భగవద్గీతలో కూడా అదే ప్రకారంగా చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ మన బైబిల్ అయితేంది, భగవద్గీత అయితేంది, మరియు ముస్లిం సోదరులకు సంబంధించిన బుక్ అయితేంది, ఏదైనా ఈరోజు అందరం ప్రేమతోటి అభిమానంతో అందరం కలుపుకోలుగా కలిసికట్టుగా ఉండి కుల మతాలకు అతీతంగా పార్టీలకు అతీతంగా అందరూ కలుపుకోలుగా ఉండాలని ఒక సూచిక ద్వారా ఈరోజు మన తంగెళ్ల కిరణ్ గారు ఇక్కడ కార్యక్రమం ఏర్పాటు చేసి అందరూ కలిసి ఉండాలి, కలిసి ఉంటే బాగుంటుంది, అందులో మనం ఉండాలనే ఒక భావనతోటి మంచి సంకల్పంతో ఈ క్రిస్మస్ సెలబ్రేషన్ను పురస్కరించుకొని కార్యక్రమంలో ఇక్కడ కేక్ కటింగ్ చేసే అవకాశం మాకును ఇక్కడ సుడా చైర్మన్ గారు ముఖ్య అతిథి గారికి అవకాశం ఇచ్చినందుకు, ఈ కార్యక్రమంలో పాలు పంచుకునే మీ అందరి సమక్షంలో ఓ నాలుగు మాటలు మాట్లాడే ఆలోచన ఇచ్చినందుకు, అవకాశం ఇచ్చినందుకు మరొక్కసారి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ క్రిస్మస్ శుభాకాంక్షలు మరొక్కసారి తెలియపరుస్తున్నాను.
తంగెళ్ల కిరణ్ ఆధ్వర్యంలో 24వ డివిజన్లో ఈరోజు అడ్వాన్స్ క్రిస్మస్ వేడుకలు జరుపుతూ ఉన్నాం. ముఖ్యంగా మరి ఈ ప్రాంతానికి సంబంధించి కావచ్చు, క్రిస్టియన్ సోదరులంతా కూడా మరి ఇక్కడ పెద్ద ఎత్తున ఈ క్రిస్మస్ వేడుకల్లో పాల్గొనడం జరిగింది. ఈ దేశంలో ప్రపంచం అంతా కూడా మరి ఏకకాలంలో జరుపుకునే ఏకైక పండుగ క్రిస్మస్ పండుగ. అందరూ సంతోషంగా మరి మంచి జీవితం గడపాలనేటువంటి యేసుక్రీస్తు ఏదైతే మనకు అభయం ఇస్తూ ఉన్నారో దాన్ని అంతా కూడా మరి మనందరం కూడా స్వీకరించి మరి పెద్ద ఎత్తున ప్రపంచవ్యాప్తంగా ఈ వేడుకలు మరి ఈ డిసెంబర్ మాసంలో జరుగుతూ ఉంటాయి. దీనికి సంబంధించి మేము కూడా పెద్ద ఎత్తున చర్చిలలో కావచ్చు, మరి ఇటువంటి వేడుకల్లో మరి పెద్ద ఎత్తున పాల్గొనడం జరుగుతూ ఉంది. ఈ యేసుక్రీస్తు అందించినటువంటి దీవెనలందరినీ కూడా మరి రాబోయే మళ్ళీ సంవత్సరం వరకు అందరూ కూడా మంచి జీవితాన్ని గడపాలని, ఈ వారి యొక్క ఆశీస్సులు పొందాలని కోరుకుంటూ అందరికీ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి పాస్టర్ గారికి, అదేవిధంగా నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీనివాస్ గారికి, మిగతా పెద్దలందరికీ కూడా పేరు పేరున మరి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
అంబేద్కర్ నగర్ 24వ డివిజన్ ఆధ్వర్యంలో మేమంతా కలిసి మనుషులమే అనే ఒక నినాదంతో కుల మతాలకు అతీతంగా ఈరోజు మేము ముందస్తు క్రిస్మస్ సెలబ్రేషన్ జరుపుకుంటున్నాము. కాబట్టి ఇందులో కల్మషం లేకుండా విచ్చేసిన అటువంటి అందరికీ నా యొక్క వందనాలు. అలాగే పెద్దలు వచ్చిన నరేంద్ర అన్న గారికి, సుడా చైర్మన్, అలాగే మన అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీ ఇన్ఛార్జ్ పురమల్ల సీనన్న గారికి, వైద్యులు అంజన్ కుమార్ అన్న గారికి, రోహిత్ అన్న గారికి, అలాగే ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క వందనాలు. నేను చెప్పాల్సిన ఒకటే విషయము, మనమందరము మనుషులమే కాబట్టి మనం మనిషికి మనిషే మనం సాయం చేసుకోవాలి.
ఇలాంటి ప్రోగ్రాం చేసి మనం ఏదో ఎవరికో మనం రెచ్చగొట్టడం కాకుండా మనం చేసే కర్తవ్యం ఏంటిదంటే, అరే మనుషులం ఒక మనిషికే సాయం చేయాలి, ఒక జంతువు జంతువుకు సాయం చేసుకుంటుంది కాబట్టి మనం ఎదుటివాడికి సాయం చేయాలి. మన దగ్గర తోచినంత మనం సాయం చేసి చెప్పాలని నేను ఈ విషయంగా తెలియజేస్తున్నా. నాకు అవకాశం ఇచ్చినందుకు. నా పేరు తంగెళ్ల కిరణ్ కుమార్, నేను అంబేద్కర్ నగర్ స్థానికుని, కరీంనగర్ పట్టణము. ఈ ఆర్గనైజ్ వారు తంగెళ్ల కిరణ్ కుమార్, తుంగ బాబురావు, యనమల్ల మంజుల, కృష్ణన్న గారికి, అలాగే వచ్చిన అందరికీ నా యొక్క ధన్యవాదాలు, శుభాభినందనలు. క్రిస్మస్.
గ్రామంలో 24వ వార్డులో జరుగుతున్నటువంటి క్రిస్మస్, అడ్వాన్స్ క్రిస్మస్ వేడుకల సందర్భంగా ఆర్గనైజ్ చేసినటువంటి బిడ్డలకందరికీ, చీఫ్ గెస్ట్గా వచ్చినటువంటి వారికి, మరి దీన్ని గ్రేస్ చేయడానికి, దీని అందు పాల్గొనడానికి వచ్చిన బిడ్డలందరికీ సంతోషకరమైన క్రిస్మస్ మరియు ఆశీర్వాదకరమైన నూతన సంవత్సర ప్రవేశం కొరకై శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. క్రిస్మస్ యొక్క అర్థాన్ని మనము ఆచారంగా కాక అనుభవంగా చేయాలనేటటువంటి ఆ స్ఫూర్తిని తీసుకోవాలనే ఉద్దేశంతో దైవ సేవకునిగా నేను ఈ మాటలు తెలియజేస్తూ ఉన్నాను. క్రీస్తు ప్రభు వారు ఈ లోకంలోనికి రావడం అనున్నటువంటిది దేవుడైన వాడు మానవుడు అవడం, మానవునిగా సృష్టించబడ్డటువంటి మానవ జాతి అంతయు మానవత్వ విలువలు దేవుని స్వరూపం పొడగొట్టుకున్న కారణాన వాటిని తిరిగి ఇయ్యడం కొరకైనటువంటి ఆ ఘనమైన యజ్ఞంగా ఆయన జీవితంని లోకంలో మానవుల మధ్యలో జీవించినాడు. నశించిన దాన్ని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడుగా ఈ లోకంలోనికి వచ్చి ఉన్నాడు. నశించినది ఏంటి అనే ప్రశ్న మనలో ఉంటే, మానవత్వము నశించిన లోకంలో మానవత్వం నశించిన వారముగా నేను మానవాళంతా కూడా ఉన్నట్టుగా మనది మనకు అంతరాత్మ ప్రబోధిస్తుంది. దైవ స్వరూపంగా సృష్టించబడినటువంటి మనము ఇప్పుడు ఏ రూపంలో ఉన్నామో, ఒక పాపి రూపంలో ఎలా ఉన్నామో, సృష్టికి మరి నష్టకరంగా ఎలా ఉన్నామనే ఆ పరీక్ష, స్వపరీక్ష జరిగి ఆ ప్రభువును మరి సమీపించి ఆయన యొక్క ప్రేమను సంధించగా మనము నూతనత్వం పొందడం కొరకైనటువంటి ఒక గొప్ప ప్రపంచ స్థాయిలో ఆకాశ భూమి కలిసి జరుగుతున్నటువంటి పండుగలో ప్రతి బిడ్డన ఉన్నతమైనటువంటి వ్యక్తిత్వానికి ఆహ్వానించడానికే ఈ పండుగ. కానీ లోకరీతిగా సకల విధములైనటువంటి ఆడంబరాలతో జరపడం మాత్రమే కాదు, నిన్ను వల్ల నీ పొరుగు వారిని ప్రేమించుము అన్నటువంటి యేసుక్రీస్తు ప్రభువారి యొక్క ప్రబోధం. మరి మనం బ్రతకాలి కాబట్టి ఇంకోలం బ్రతికించాలి. ప్రభు అయితే మానవుడుగాను మానవత్వంతో మరి దైవత్వం దేవుడు కాబట్టి ఆయన శత్రువుల కొరకు కూడా చనిపోయి తిరిగి లేచి మీకు శుభమవునుగాక అని తెలియజేసిన వాడు. మనం ఆ విధంగా దైవ తత్వంలోనికి మార్చడానికే ఆయన మానవుడై ఈ లోకంలోనికి వచ్చినాడు అనేటటువంటి విషయాన్ని మరి జరిపించుకోవడమే ఈ క్రిస్మస్. ఇది గిఫ్ట్లు పంచుకోవడము, గొప్ప పండుగలు చేసుకోవడము, నృత్యాలు, డ్రామాలు, డ్యాన్సులు గొప్ప గొప్ప రీతిగా ఈ లోక రీతిగా చేసుకోవడం అనేటటువంటి సంతోషం మంచిదే. కానీ అసలైనటువంటి విషయం మనలో నశించిన మానవత్వం, దైవత్వం తిరిగి పునరుద్ధరించబడడం కొరకే. అది దేవుడు మన ప్రపంచిక ఈ సమయంలో జరుపుతున్నటువంటి పండుగలలో అన్ని జాతులకు, అన్ని దేశాలకు, మన సొంత గడ్డ అయిన భారతావనికి, మరి మన తెలుగు రాష్ట్రం తెలంగాణకు, మన కరీంనగర్ పట్టణంలో ఉన్నటువంటి వారికి విశేషంగా ఈనాడు ఈ స్థలంలో ఇది ఆర్గనైజ్ చేసినటువంటి బిడ్డల యొక్క ఆ శ్రేష్టమైనటువంటి భావనతో కలగజేసినటువంటి వారికిని, మరి అతిథులుగా వచ్చి వెళ్ళినటువంటి వారికిని, ఈ కార్యమును గౌరవిస్తున్నటువంటి బిడ్డలందరినీ కూడా ఆ దైవ స్వరూపము తిరిగి ఆపాదించబడి ఆ గొప్ప మార్పులో వారు వారి కుటుంబాలు వర్ధిల్లాలని కోరుతూ ఒక దైవ సేవకునిగా నేను శుభాకాంక్షలు కోరుతున్నాను. Thank you all.